ఇప్పటికే రెండు నెలల నుంచి జీతాలు అనేది కూడా ఇవ్వలేదు జీతాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులకి గురి అవుతూ ఉన్నారు అలాగే ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు పెట్టిందో ఆ సంక్షేమ పథకాల్లో ఆఫ్ ఎంప్లైనా ఉండడం వల్ల ఎవరైనా సంక్షేమ పథకాలు పెట్టుకుంటే మీకు అర్హులు కాదు కాబట్టి మీకు ఈ సంక్షేమ పథకం అమలు కాదు అని చెప్పి చెప్తూ ఉన్నారు అలాంటిది తల్లికి వంద మన రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేసింది విడుదల చేసినా సరే ఎంప్లాయ్ అనే పదం ఉండడం వల్ల ఈ కార్మికులు ఎవరు కూడా సంక్షేమ పథకాలు అనేది అమలు కాలేదు కుడి కూడా పెట్టి కూడా అండర్ చేస్తూ ఉంటారు మరి ఈ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే ఎలా బతకాలని చెప్తాడు అలాగే ఎవరైతే అరవై సంవత్సరాలు చనిపోతారో సరిపోయిన అలాగే అరవై సంవత్సరాలు రిటైర్మెంట్ అయిపోయిన ఎవరైతే ఉన్నారో రిటైర్మెంట్ అయిపోయిన కార్మికులకి వాళ్ళ బిడ్డలకి పనులు ఇవ్వాలి కానీ ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతున్నా సరే మాత్రం మా కుటుంబాలకు ఈ రోజు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు వెంటనే వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్తాను అలాగే జివో ముప్పై ఆరు ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో ఆ ఇచ్చిన జీవో దాన్ని అమలు చేయవలసి ఉంటే ఆ జీవో అమలు చేయడానికి ఇంకా ఎనిమిది నెలలు టైం పట్టింది కాబట్టి ఆ ఎనిమిది నెలల యొక్క ఏరియా ఆ అండర్ గ్రౌండ్ రైనేజ్ కార్మికులు కూడా వెంటనే అమలు చేయాలని చెప్తే తెలియజేస్తున్నాం లేకపోతే మాత్రం రేపు నాలుగో తేదీనాడు ఏదైతే విజయవాడలో కార్యక్రమం జరుగుతుందో దానికి కూడా కార్మికులు కూడా సిద్ధమై తప్పనిసరిగా కార్యక్రమానికి వెళ్తామని ఇక్కడ తెలియజేస్తున్నాం